మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే ఈ డిసెంబర్ నెలలో గొప్ప శుభార్త అయితే రావడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ అయితే జరుగుతుందో జరిగిన వెంటనే డబ్బులు విడుదల చేస్తాయని చెప్పారు కదా. మరి డబ్బులు నిజంగానే మనకైతే యాసంగి పంటలకైతే ముందుగానే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తాయా మరి రావా అని చాలా మంది అడుగుతున్నారు. సో మేనిఫెస్టో ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే డిసెంబర్ నెలలో అలాగే జనవరి నెలలో మన తెలంగాణలో ఉన్న అందరు రైతులైతే యాసంగి పంటల వైపు అయితే మొగ్గు అయితే చూపిస్తున్నారండి. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షానికి వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు కాబట్టి రెండో పంట గురించి చాలా మంది ఆలోచన అయితే చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఆర్థికంగా ఏ రోజు నుంచి సాయం అయితే చేస్తుంది వాటి గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా వెళ్ళి వీడియో అనేది షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ప్రతి ఒక్కరు. ముందుగా చూసుకుంటే ఈ రోజు మనకైతే డిసెంబర్ పద్నాలుగో తారీఖు అంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ప్రెసిడెంట్ గా ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే నడుస్తున్నాయో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అనేది మనకైతే ఎలక్షన్ ముందు ఎలా హామీ ఉందంటే మనకైతే డిసెంబర్ నెల రాగానే సర్పంచ్ ఎలక్షన్ ముందే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి గతంలో ఆరు వేల రూపాయల చొప్పున మనమైతే పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెబ్బై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి ఉంటే వాటన్నింటికీ రైతు భరోసా ఇచ్చామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఒక ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది రైతులకైతే మాక్సిమం ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న రైతులకైతే అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. కాస్త కొంతమందికి అయితే డబ్బులు అయితే రాలేదు. గడిచిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకి కావచ్చు, అలాగే మనకైతే యాసంగి పంట ఏదైతే గతంలో అయితే వేసామో దాన్ని కూడా కావచ్చు, కొంచెం పాత బాకీలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ గా మనమైతే ఇప్పుడు ఏదైతే యాసంగి సీజన్ అయితే వేస్తున్నామో దాని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో అందరు రైతులకైతే డబ్బులు ఇవ్వాలి ఆలోచనతో ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. ఎలక్షన్ ముందు ఇద్దామంటే ఎలక్షన్ ముందు ఇవ్వడానికి వచ్చేసి మన దగ్గర ఆర్థిక కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలా ప్రయత్నాలు చేసినా సరే ఎలక్షన్ దగ్గర రావడంతో మనకైతే కొంచెం వరకు అయితే ఇబ్బంది అయితే అయ్యింది. మళ్ళీ ఎలక్షన్ కోడ్ పడడంతో డబ్బులు పంచొద్దు అనే ఉద్దేశంతో ప్రెసిడెంట్ అయితే రైతు భరోసా పథకం అయితే ఆపడం జరిగిందండి. సో ఇప్పుడు ఆల్రెడీ మనకైతే పదకొండో తారీఖున కూడా ఒక చోట అయితే కొన్ని కొన్ని చోట్ల ఎలక్షన్స్ అయితే జరగడం జరిగింది. ఈ నెల పదిహేడో తారీఖు వరకు అయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో వచ్చేసి ఎలక్షన్స్ అయితే పూర్తి అయితే అయితాయండి పదిహేడో తారీఖున. సో పదిహేడో తారీఖు అయిపోతే పద్దెనిమిదో తారీఖున ఉదయం నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సీజన్ ఏదైతే ఇప్పుడైతే వేస్తున్నో దీనికి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేయడానికైతే ఒక ప్రణాళిక అనేది సిద్ధమైతే చేసుకున్నామని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దాదాపుగా చూసుకుంటే అన్ని చోట్ల వచ్చేసి కాంగ్రెస్ వచ్చి వస్తుంది, మరి కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి బీఆర్ఎస్ అయితే వస్తుంది. సో ఏది ఏమైనా పార్టీ వచ్చినా సరే రైతులకి అండగా ఉంటే చాలు అనుకునే చాలా మంది రైతులు అయితే ఉన్నారు. సో దాంట్లో నేను కూడా ఒకని కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి విడుదల చేయడానికి అయితే ప్రణాళిక అయితే సిద్ధమైతే చేసుకుందండి. మన ముప్పై ఒక్క జిల్లాలో ఉన్న రైతులకైతే అందరికైతే డబ్బులు అనేది యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మ్యాక్సిమం అయితే రావడం అయితే జరుగుతుంది. కుదిరితే మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఈ నెల పద్దెనిమిదో తారీఖు అంటే ఇంకొక నాలుగు రోజులు అయితే ఉంది. నాలుగు రోజుల్లో మనం అయితే ఎదురైతే చూద్దాం. ఎదురు చూసిన తర్వాత మనకి ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి దాని తర్వాత మనం అయితే తెలుసుకోవచ్చండి. సో ఈసారి వచ్చేసి మనం అయితే పద్దెనిమిదో తారీఖున మనం అయితే ఒక లైవ్ అయితే పెట్టుకుందాం అండి. డబ్బులు వచ్చింది మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ లైవ్ లో అయితే చెప్తాను, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి వరకు అయితే మన ఛానల్ తరఫున వచ్చేసి రైతుల కోసం ఏదైతే అప్డేట్ అయితే వస్తుందో పూర్తిగా మనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది సమాచారాన్ని. మన ఛానల్కి అయితే మీరైతే డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూసిన రైతులకైతే ఈ డిసెంబర్ నెలలో గొప్ప శుభార్త అయితే రావడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ అయితే జరుగుతుందో జరిగిన వెంటనే డబ్బులు విడుదల చేస్తాయని చెప్పారు కదా. మరి డబ్బులు నిజంగానే మనకైతే యాసంగి పంటలకైతే ముందుగానే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తాయా మరి రావా అని చాలా మంది అడుగుతున్నారు. సో మేనిఫెస్టో ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే డిసెంబర్ నెలలో అలాగే జనవరి నెలలో మన తెలంగాణలో ఉన్న అందరు రైతులైతే యాసంగి పంటల వైపు అయితే మొగ్గు అయితే చూపిస్తున్నారండి. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షానికి వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు కాబట్టి రెండో పంట గురించి చాలా మంది ఆలోచన అయితే చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఆర్థికంగా ఏ రోజు నుంచి సాయం అయితే చేస్తుంది వాటి గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా వెళ్ళి వీడియో అనేది షేర్ అయితే చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ప్రతి ఒక్కరు. ముందుగా చూసుకుంటే ఈ రోజు మనకైతే డిసెంబర్ పద్నాలుగో తారీఖు అంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ప్రెసిడెంట్ గా ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే నడుస్తున్నాయో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అనేది మనకైతే ఎలక్షన్ ముందు ఎలా హామీ ఉందంటే మనకైతే డిసెంబర్ నెల రాగానే సర్పంచ్ ఎలక్షన్ ముందే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి గతంలో ఆరు వేల రూపాయల చొప్పున మనమైతే పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెబ్బై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి ఉంటే వాటన్నింటికీ రైతు భరోసా ఇచ్చామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఒక ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది రైతులకైతే మాక్సిమం ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న రైతులకైతే అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. కాస్త కొంతమందికి అయితే డబ్బులు అయితే రాలేదు. గడిచిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు పంట ఏదైతే గతంలో అయితే వేసామో దాన్ని కూడా కావచ్చు, కొంచెం పాత బా బాకీలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ గా మనమైతే ఇప్పుడు ఏదైతే యాసంగి సీజన్ అయితే వేస్తున్నామో దాని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో అందరు రైతులకైతే డబ్బులు ఇవ్వాలి ఆలోచనతో ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. ఎలక్షన్.